Hi, good morning. నేను మీ రవికుమార్. ఇవాల్టి శ్రీకాకుళం జిల్లా వార్తా విశేషాల్లోకి వెళ్లే ముందు హెడ్లైన్స్ ఒకసారి. నింగిలోకి నిప్పులు చిమ్ముకుంటూ పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం విజయవంతం పేరుతో ఆల్మోస్ట్ అన్ని పేపర్లు కథనిక రాశాయి. ఇది మనం పిఎస్ ఫోర్తో శాస్త్రీయ పరిశోధనలు, పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి అంటూ ఆ సంస్థ చైర్మన్, ఇస్రో చైర్మన్ మనకి వివరించారు. ఈ ఇది రెండు ఉప ఉపగ్రహాలను అనుసంధానం చేయడం ద్వారా మనం ఇప్పటి వరకు చైనా, రష్యా, అమెరికా మాత్రమే అంతరిక్షంలో రెండు ఉప ఉపగ్రహాలను అనుసంధానం చేస్తున్నాయి. ఇప్పుడు మనం మొదటిసారి చేసాం. దీంతో మనం వాటి సరసన నాలుగో దీనికి మనం చేరాం. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి సోమవారం రాత్రి, అంటే నిన్న రాత్రి, polar satellite launch vehicle C sixty నింగిలోకి ఎగిసింది. ప్రయోగ వేదిక పిఎస్ఎల్విసి బయలుదేరిన పదిహేను పాయింట్ జీరో తొమ్మిది నిమిషాలకు స్పేడెక్స్ వన్ బి, పదిహేను పన్నెండు నిమిషాలకు స్పేడెక్స్ వన్ ఏ రాకెట్ నుంచి విడిపోయేవి. ఇప్పటివరకు ఇస్రో చేపట్టిన ప్రధానమైన ప్రయోగాల్లో స్పేడెక్స్ కూడా ఒకటి. పిఎస్ఎల్వి ఫోర్ నాలుగు వందల ఇరవై కిలోల బరువు గల స్పేడెక్స్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పరిజ్ఞానంతో రూపొందించిన జంట ఉపగ్రహాలను నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టింది. ఈ రెండు చిన్న ఉపగ్రహాలను ఉపయోగించి అంతరిక్షంలో డాకింగ్ సాంకేతికతను ప్రదర్శించడమే ఈ మిషన్ లక్ష్యం. అది సాధించాం. ఈ ఇప్పుడు దీని మీద దేశమంతా చర్చ జరుగుతుంది. ఇది మన నిజంగా గర్వకారణం. అలాగే ఈ కవచం మీకుందా పేరుతో హెల్త్ ఇన్సూరెన్స్ గురించి విశ్లేషిస్తూ ఒక వివరణాత్మకమైన కథనం రాశారు. ఈరోజు దేశంలో వైద్యం ప్రభుత్వం ఎలాగ అందరికీ భరించట్లేదు, ఆ మాత్రం భరించుకోగలిగిన వాళ్ళు ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టుకుంటే చాలా తక్కువకి హెల్త్ ఇన్సూరెన్స్ దొరుకుతుందనే ఉద్దేశంతో ఒక కథనం రాశారు. అలాగే ఉమ్మడి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటుంది, దాని మీద అన్ని చేశారు. రేపు ఉగాది నుంచి, అంటే బహుశా మార్చ్ ఎండింగ్ కల్లా మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేస్తామంటూ ఒక ప్రకటన ఇచ్చారు. అలాగే హైవేల మీద ఉన్న సమస్యల గురించి, మరి ప్రధానంగా ఈసారి జిల్లాకు సంబంధించి హైవేల మీద వర్షం పడితే నీరు మారట్లేదు, హైవేల సైడ్ రోడ్లలో నీరు నిల్వ ఉండిపోతున్నాయి, చాలా చోట్ల కూడళ్ళ వద్ద అంటే సైడ్ బైపాస్లు అంటే పాసేజ్ వేలు గట్టా ఉన్న చోట్ల చాలా చోట్ల సైడ్ కాలువలు నిర్మించలేదు, ఆ వర్షం పడిన నీరు బయటకు వెళ్ళట్లేదు, రోడ్ల మీద ఉండిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే పాసేజీల ముందు అవి ఇవి లేక స్పీడ్ బ్రేకర్లు లేకపోవడం ద్వారా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, దీనివల్ల ప్రజలు మరణిస్తున్నారు, ఆదమరిచారంటే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి దాని మీద రెండు వేరు వేరు కథనాలు, భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు అంటూ కథనాలు రాసింది. అలాగే చాలా చోట్ల ఇంకా ఇది కూడా రాశారు. కింకర్లు పేరుకే విలేకరులు, తీరుకు కింకర్లు పేరుతో విలేకరుల మీద ఒక కథనం సాక్షి ప్రచురించింది. విలేకరులు ఈ విధంగా దందాలు చేస్తున్నారు, ఏ ఏ విధమైన ఇవి చేస్తున్నారని, అంటే వాళ్ళు వేరే పత్రికల పేరు మెన్షన్ చేయకుండా రాశారు. కానీ విలేకరులతో ఈ ఇబ్బంది ఉంది. చాలామంది వ్యాపారస్తులకు మరీ ముఖ్యంగా ఇది తెలిసి ఉంటుంది. అలాగే జిల్లా ఎస్పీ రాత్రి పన్నెండున్నర క్లోజింగ్ టైం, అంతవరకు మీరు పర్వాలేదు, రోడ్డు మీద తిరిగినా పట్టించుకోము, కానీ ఆ తర్వాత మీరు తిరిగితే పట్టించుకుంటాం, సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం, ట్రిపుల్ రైడింగ్లు, ఫాస్ట్ ర్యాష్ డ్రైవింగ్లు చేయకండి, చేస్తే అప్పటికప్పుడు పట్టుకొని బళ్ళు కూడా సీజ్ చేస్తాం అంటూ ప్రకటించారు. ఎంజాయ్ చేయండి కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకండి అంటూ. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పింఛన్దారులు వారి లైఫ్ సర్టిఫికెట్లను రేపు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీలోగా అందించాలంటూ ఖజానా శాఖ డీడీసీహెచ్ రవికుమార్ ఓ ప్రకటనలో తెలిపారు. ఈ ఈ లైఫ్ సర్టిఫికెట్లు ఇవ్వడం ద్వారా వారి పెన్షన్ ఆగకుండా కంటిన్యూ అవుతుందని. అలాగే రథసప్తమి రేపు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఉంది. అది మూడు రోజులు ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తామని చెప్పింది. దాని మీద కూడా కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. దానికి సంబంధించి సమీక్షా సమావేశాలు వరుసగా జరుగుతున్నాయని దాని మీద కూడా ఒక వార్త. ఇక జిల్లా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇది ఉంది. సీసీ పోలీసులు ఇక మీ తమాషాలు చాలు అంటూ హైకోర్టు పోలీసుల తీరు మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. సీసీ ఫుటేజీల విషయంలో పోలీసుల తీరుపై ఎప్పుడు అడిగినా అసలు మీరు ఫుటేజ్ మాయమైపోతుంది ఏంటి, అసలు అక్రమ నిర్బంధాలు ఎప్పుడు ఫుటేజ్ అడిగినా కంటి సాకులు చెప్తారు, కోర్టు అడగంగానే మిస్టీరియస్గా ఫుటేజ్ మాయమైపోతుంది, ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ విషయంలో పోలీసులుకి గట్టి సందేశం పంపుతాం. సీసీటీవీ ఫుటేజ్ లేదన్న మాచారం ఎస్హెచ్ఓపై హైకోర్టు ధర్మాసనం సీరియస్ అయింది. ఇది రాష్ట్రం అంతా పోలీసులకి ఒక వార్నింగ్ ఇస్తున్నట్టే. ఇక తెలుగు మీ ఇంగ్లీష్ మీడియం మన పిల్లలకే, పేద బిడ్డలకు ఇంకా తెలుగే అంటూ ఇదే తెలుగు అందరికీ మాధ్యమం కావాలి అని మొన్న మన చీఫ్ మాజీ చీఫ్ జస్టిస్ రమణ గారు ప్రకటన ఇచ్చిన దానికి అనుగుణంగా దానికి సాక్షి ఒక కథనం రాసింది. ఎప్పుడో రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వకి బాధ్యత లే బాధ్యత కాదు, పేద బిడ్డలు డబ్బున్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్లోనే చదువుకోండి అంటూ ఆయన ఎప్పుడో చెప్పారంట. దాని మీద ఒక ఆనాటి పేపర్ క్లిప్పింగ్ ఒకటి వేస్తూ రెండు వేల పదిహేను గురు పూజోత్సవం పూజోత్సవం విశాఖలో సీఎం చంద్రబాబు రెండు వేల పదిహేనులో అన్నారు, ఉచిత చదువు చెప్పడం ప్రభుత్వ బాధ్యత కాదు, ప్రభుత్వ బోర్డులో సదుపాయాలు ఉండవు, ప్రైవేట్ బోర్డులు బాగుంటాయి, డబ్బు ఉన్నవారు అక్కడే చదువుకుంటారు, మీరు ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళండి అంటూ చెప్పినట్టుగా ఆ రోజు చెప్పినట్టుగా దాన్ని ప్రత్యేకంగా మెన్షన్ చేస్తూ పేద బిడ్డలకు తెలుగే, ఇంగ్లీష్ మీడియం మరి అందదు అంటూ ఒక కథనం రాశారు. అలాగే దీని మీద మన కంచ ఐలయ్య గారు ఆయన చంద్రబాబు సర్కారు మీద విమర్శలు చేశారు. తెలుగు మీడియం ఏమి మా పిల్లలు తెలుగు మీడియం చదువుకో, ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదా అంటూ. అయితే దేశంలో విద్యా చట్టం ప్రకారం ప్రాథమిక విద్య అంటే ఐదో తరగతి వరకు విద్య తెలుగులోనే ఉండాలి, అంటే I mean మాతృభాషలోనే ఉండాలి. ఏ రాష్ట్రానికి సంబంధించిన భాష అది మాతృభాషలోనే ఉండాలంటే ఒక చట్టం ఉంది ముందు. అది ఎందుకు అంటే వాళ్ళకి అలా చెప్తేనే అది అర్థమవుతుందని. ఇంగ్లీష్ని తెలుగులో చెప్పడం కానీ, తెలుగుని మళ్ళీ ఇంగ్లీష్లో చెప్పి దాన్ని మళ్ళీ తెలుగులో ఎలాగా అర్థం చేయేటట్టు చెప్పడం, ఈ ఈ ఈ వింత వాదన అంటే I mean అది ఎప్పటికీ అర్థం కాదు, అంతలేని ప్రశ్న కూడా. ఇంగ్లీష్ మీడియంలోనే చదివితేనే అంటారు. అసలు ఇంగ్లీష్ మాట్లాడడం రావాలి కానీ ఇంగ్లీష్ రావడం అంటే దాని అర్థం ఇంగ్లీష్ మీడియంలో చదవడం కాదు అనేది ఎప్పుడు అర్థం చేసుకుంటారో మరి తెలియదు. ఇక దాని మీద రకరకాల ఇవి ఉన్నాయి. అయితే పెద్ద చదువులకు వెళ్ళేటప్పటికి దానికి ఇక అవసరం ఇంగ్లీష్ మీడియం అంటూ అది ఎలాగ కంపల్సరీ ఇంగ్లీష్లోనే చదువుకోవాలి కాబట్టి ఈలోపు ఇంగ్లీష్ చదవడం అలవాటు అవుతుంది అన్న వాదన ఒక పక్కన ఉంది, మరో పక్క అయితే ఎవరి వాదన వాళ్ళది. కానీ ప్రాథమిక విద్య మాత్రం ఐదో తరగతి వరకు తెలుగు మీడియంలోనే ఉండాలి, అంటే I mean మాతృభాషలో ఉండాలి అనేది నిజంగా అవసరమైన చట్టం. దాన్ని అనవసరంగా అటు ఇటు చేస్తున్నారు. రెండు మాధ్యమాలు ఉంటాయండి, ఏం నష్టం ఉంది? ఎవరికి ఏది కావాలంటే అది చదువుతారు కదా, నీ బిడ్డ నా బిడ్డ అని కాదు కదా. ఇది అందరూ కోరుకునేది. తెలుగు మీడియం ఉన్నాయండి, ఇంగ్లీష్ మీడియం ఉన్నాయండి, ప్రాబ్లం ఏంటుంది? సమస్య లేదు కదా. ఎవరు ఏ మాధ్యమంలో కావాలంటే ఆ మాధ్యమంలో చదువుకుంటారు. దాని మీద అనవసరమైన వాదనలు తెచ్చి అటు ఇటు మిస్లీడ్ చేస్తున్నారు జనాల్ని. ఇక పవన్ కళ్యాణ్ పుష్ప ఇష్యూకి ఇంకా ఒక ఫుల్ స్టాప్ పెట్టినట్టే ఇంచుమించు కనబడుతుంది. తప్పు చేసావు పుష్ప అంటూ ఒక హెడ్లైన్తో ఒక వార్త. థియేటర్కి వెళ్ళే ముందు అసలు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవి, అలాగే డిప్యూటీ మానవతా దృక్పథం లోపించింది, మరణించారని తెలిసిన తర్వాత మరుసటి రోజు తెల్లవారి మీరు ఎందుకు వెళ్ళలేదు, థియేటర్ మీరు వెళ్ళకపోవచ్చు హీరోగా, కానీ మిగతా వాళ్ళైనా వెళ్ళాలి, థియేటర్ యాజమాన్యం వెళ్ళాలి, లేదా మీ ప్రొడ్యూసర్స్ వెళ్ళాలి, వెళ్ళలేదు, మీకు మానవతా దృక్పథం లోపించింది, సినిమా టీం ఫాల్ట్ చాలా ఉంది, ఆ థియేటర్ వాళ్ళు ఇలా జరిగిన తర్వాత వాళ్ళు చెప్పమని పోలీసులు చెప్పినా చెప్పలేదన్న వార్త దాని మీద కూడా స్పందించారు. ఇది వాళ్ళు చెప్పాలి, దాన్ని తీసుకొని వెళ్ళాలి, ఇలా జరిగిందండి అని. తెల్లవారి వరకు తెలీదు అని చెప్పిన అల్లు అర్జున్ మరి తెల్లవారు తెలిసిన తర్వాత ఏం చేశారు అనేది కూడా ఒక ప్రశ్నే కదా. అయితే దీని మీద శ్రీ సీఎం రేవంత్ రెడ్డి గారు బాగానే పనిచేశారు, ఇందులో ఆయన్ని తప్పుపడడానికి ఏమీ లేదు అంటూ ఒక వివరణ ఇచ్చారు నిన్న చిట్చాట్లో, మీడియాతో చిట్చాట్లో అది ప్రముఖంగా ప్రచురించారు. ఇక లారీలతో ఇబ్బందులు పేరుతో ఇసుక లారీలతో ఇబ్బందులు, ఇవి నిజమే. గ్రామాల్లో రోడ్లు, నది ప్రాంతాల్లో ఇసుకను తీయడానికి, లోడింగ్ చేసుకోవడానికి ప్రదే ప్రదేశాలు కల్పించారు. కానీ ఈ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఈ రోడ్లలో వెళ్తూ వస్తూ లారీలు గట్ట ఇరుక్కుపోతున్నాయి. రెండు లారీలు వస్తే వెళ్ళే పరిస్థితి లేదు. ఈ రోడ్లు బాగోక టైర్లు కూరుకుపోయి లారీలు కదలట్లేదు. దాని మీద కథనం రాస్తూ ఇది జిల్లా వ్యాప్తంగా ఉంది, అన్ని అన్ని దీని దగ్గర అన్ని ర్యాంపుల నుంచి ఇసుక తోలే పరిస్థితి అలాగే ఉంది. ఇది ముఖ్యంగా బూర్జులో ఒకే ఒకే దారిలో రెండు లారీలు కూరుకుపోవడాన్ని ప్రస్తావిస్తూ తీవ్రంగా ఇబ్బంది పడ్డారు మామిడి వలస గ్రామం నుంచి బయటకు వస్తున్న దగ్గర అంటూ ఒక కథనం రాశారు. ఇది జిల్లా వ్యాప్తంగా అన్ని ర్యాంపుల దగ్గర ఉన్న పరిస్థితి. అలాగే ఈ మధ్య పడిన వర్షాలకి కూరగాయలు కూడా చాలా రైతులు నష్టపోయారు. కూరగాయల రైతులు కూడా నష్టపోయారు పేరుతో, కుదేలు పేరుతో ఒక కథనం రాశారు. ఏ ఏ ఏరియాలో ఎంత పంట నాశనం అయిపోయింది, ఏ ఏ మండలాల్లో ఎలా ఉంది, రైతుల పరిస్థితి ఎలాగుంది అన్న విశ్లేషణతో ఒక కథనం రాశారు. ఇది మరి ప్రభుత్వాలు చూడాలి. అలాగే రోడ్లు బాగోకపోవడం మీద, పంట పొలాల్లో ఇంకా నీరు ఉండిపోవడం మీద కూడా కథనాలు. రైతులు బిజీ బిజీగా ఉన్నారు. ఆ నీరు బయటకు తోడడానికి, మళ్ళీ రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా చేసుకోవడానికి అని ఒక కథనం. అలాగే రక్షణ గోడ కరువు, రక్షణ కరువు సరుబుజ్జిలి మండలం రొట్టవలస నుంచి పురుషోత్తపురం వెళ్ళే ఆర్అండ్బి రహదారిలో Eragam Purushottapuram open head channel bridge ప్రమాదకర పరిస్థితిలో ఉంది, గోడలు కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి, రోడ్లు బాగాలేవు అంటూ ఒకటి. అలాగే సరుబుజ్జిలి మండలం అలికాం బత్తిలి రహదారి కూడా రోడ్లు అసలు అధ్వానంగా ఉంది. అసలే మామూలు నేరో రోడ్డు, అది చిన్న రోడ్డు, అది మరీ అంత దారుణంగా ఉంది. రోడ్డుకు అటు ఇటు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అంటే సైడ్ బెర్మ ఉండాలి రోడ్డుకి, అది కూడా లేదు. ఎదురుగా ఏదైనా వాహనం వస్తే పక్కకి వెళ్ళే పరిస్థితి కూడా లేదు అంటూ ఒక కథనం రాశారు. ఇక పదిలమైన ఫలితాల వైపుగా అడుగులు అంటూ ఇప్పుడు మన స్కూల్లో ఆడ హాస్టల్లో పిల్లలకి వాళ్ళందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఈవినింగ్ క్లాసులు, ఈవినింగ్ స్టడీ అవర్స్ పెడుతూ టెన్త్ ఫలితాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి పిల్లలందరినీ చదివిస్తున్నారు. అన్ని స్కూల్లోనూ ప్రత్యేకంగా టీచర్లను కూడా ఉంచుతున్నారు సాయంత్రం అయిపోయినా. అది ప్రభుత్వ స్కూల్లో ఈ మధ్య తీసుకున్న మంచి నిర్ణయమే. దీని మీద ఫలితాలు బాగానే వస్తాయి వస్తాయి అని అందరూ ఆశిస్తున్నారు, ఫలితాలు బాగుంటాయని. ఈ ఇలాగా వీటన్నిటితో పాటు ఇంకా ఈవేళ మరొక విషయం ఏంటంటే మూగజీవాల వ్యర్థాలతో అవస్థలు. ఈ మూగజీవాల వ్యర్థాలతో అవస్థలు ఏంటంటే ఇదే రోడ్ల మీద పశువులను వదిలేస్తున్నారు, అవి చేసే మల విసర్జన, దీనివల్ల ఆ వ్యర్థాలు, మూగజీవ వ్యర్థాలు అంటే అదే వాటి ఆ వ్యర్థాలతో వీధుల్లోని అసలే రోడ్లు చిన్నవి, వాటి మీద ఈ ఈ ఈ డంప్ అది కూడా బళ్ళు ఏమైనా వెళ్తే వాటి మీద జారి పడిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి మెయిన్ రోడ్ల్లోనే ఇదే ప్రాబ్లం, చిన్న వీధి రోడ్లలో కూడా ఇదే ప్రాబ్లం. దీని మీద ఒక కథనం రాశారు. ఇది ఆమదాలవలసపట్నం డాబాల వీధిలో మరీ ఎక్కువగా సమస్య ఉందని దాన్ని కోట్ చేస్తూ ఒక కథనం రాశారు. అలాగే మరి ఇంకొకటి ఏంటంటే అమిత్ షా ముఖ్యంగా క్షమాపణ చెప్పాలి అని అందరూ మర్చిపోయారు. మళ్ళీ సిఐ వామపక్షాలు ఇవాళ నిన్న అంబేద్కర్ జంక్షన్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ఒక ర్యాలీ తీశారు. అదే ఆయన పార్లమెంట్లో అంబేద్కర్ జపం చేసే బదులు దేవుడి జపం చేస్తే మీ ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి అని ఒక మాట అన్నారు. దాని మీద అంబేద్కర్ పార్లమెంట్కి అంబేద్కరే దేవుడు, దేవుడు కాదు అంబేద్కర్ పార్లమెంట్లో అంబేద్కరే దేవుడు, అది నిజం. కాన్స్టిట్యూషన్ కాపాడేది పార్లమెంటే కాబట్టి అంబేద్కరే దేవుడు. దాని మీద వీళ్ళు ధర్నా చేశారు. ఇక పంట కాలువను పట్టించుకోరు అంటూ ఒక కథనం రాశారు. గొట్ట గొట్ట లక్ష్మీపురం గ్రామాల మధ్య ఉన్న పంట కాలువ పూర్తిగా దాని స్వరూపం కోల్పోయి ఒక మామూలు నడకదారిలా తయారైపోయింది. వంశధార నదికి ఎడమవైపు ఉన్న తీర ప్రాంత గ్రామాలకు తుంగతంపర, చొల్లంగి, తుంగ తుంగతంపర కాలనీ, గొట్టా గ్రామాలు వ్యవసాయ భూములకి నీరు ఇవ్వడానికి, అలాగే ఆ ఓట నీరు వస్తే అది రిటర్న్ ఇది అవ్వడానికి కూడా ఉపయోగపడేటట్టు ఉండేది. అది పాడైపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ. ఇక సైన్స్ ఫెస్టివల్ జరిగింది స్కూల్ పిల్లలకి. దానిలో ప్రతిభ కనిపించిన నరసన్నపేట బాలిక సైన్స్ ప్రదర్శన పాఠశాలలోను, అలాగే కోటబొమ్మాలి స్థాయిలోను జిల్లా స్థాయి ఎంపికైన ట్రాఫిక్ కంట్రోల్ ప్రాజెక్టు జర్దంగి విద్యార్థులు అంటూ ఒక కథనం రాశారు. ఇది పిల్లల్లో వారి విశ్లేషణ ఆలోచనాత్మక శక్తిని పెంచుతుంది, పరిస్థితులను విశ్లేషించుకోవడం పెరుగుతుంది, అవసరాన్ని బట్టి ఉత్పత్తులు తయారు చేసుకునే అవకాశం వారికి అలవాడుతుంది. కాబట్టి ఇవి చాలా సైన్స్ ప్రదర్శనలు చాలా అవసరం, పిల్లల్లో ఎంతో అవకాశాన్ని పెంచుతాయి. అలాగే ఈ ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా ఈ ఇది చేశారు సైన్స్ సమ దీని మీద ఆవిష్కరణ అదిరే పేరుతో టెక్కలి ఐటెం కాలేజీలో చేశారు. ఇందులో ప్రథమ విజేత ఆక్వా విజన్ ఈశ్వర్ శ్రీ ఈశ్వర్ కళాశాల కోయంబత్తూరు. వీళ్ళు ఏంటంటే బ్లైండ్ అండ్ కళ్ళు లేని వాళ్ళు, ఈత కూడా కొట్టడానికి అనుకూలంగా ఉంటుంది, వీళ్ళకి దారిని అది చెప్తుంది. అటువంటి ఒక ఆవిష్కరణ చేశారు. దానికి వాళ్ళకి మొదటి ప్రైజ్ వచ్చింది. అలాగే రష్ టు గో ఎంజీఆర్ కళాశాల విజయనగరం వాళ్ళు చేశారు. అంటే ఇదేం లేదు, ఇప్పుడు మనం ట్రైన్ టికెట్లు కానీ సినిమా టికెట్లు కానీ బస్ టికెట్లు కానీ తీసుకుంటాం. ఆఖరి నిమిషంలో మనం క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అత్యవసరంగా. ఆ టైంలో ఆ యాప్లో మీరు అంటే వాళ్ళ యాప్ తయారు చేయడానికి ట్రై చేస్తున్నారు. ప్రజెంట్ ఇది ట్రయల్లో ఉంది. కానీ ఇది ఒక నిజంగా మంచిదే. అంటే ఉండిపోతే మరొకరికి ఎవరికైనా అవసరమైన వాడు అక్కడ కొనుక్కోవచ్చు. మీరు అక్కడ పెడితే సేల్ ఆటోమేటిక్గా మీ డబ్బులు పోవు. ఎందుకంటే సగం ట్రైన్ టికెట్ బస్ టికెట్ అంటే సగం కంటే ఎక్కువ పోతాయి మీకు ఇది చేసుకోకపోతే. అందువల్ల అది మీకు ఉపయోగపడుతుంది. ఆ విధంగా చేయొచ్చు అంటూ అవకాశం ఉంది అంటూ వీటి ఆవిష్కరణలు వీటి ముగ్గురు ఈ మూడింటికి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చింది. ఆ తృతీయ విద్యా బోధన పరీక్షల నిర్వా నిర్వహణ ఏపీ పటేల్ పటాస కళా పటేల్ కళాశాల ముంబై వాళ్ళకి మూడవది వచ్చింది. అంటే పరీక్షలు నిర్వహించడం ఎలాగా, ఇది చేయడం ఎలాగా అన్న దాని మీద వాళ్ళు ఒక ఆవిష్కరణ చేశారు. ఈ ఇది ఇంజనీరింగ్ కాలేజీలో జరిగింది. ఇది ఇది ఒక ఇది. తర్వాత ఇంకా జిల్లాలో ఇదే మా ప్రాధాన్యత పేరుతో ఎమ్మెల్యేలందరూ మేము ఈ ఏడాది ఇది చేస్తాం అంటే అందరి సమస్యలు తీరుస్తాం అంటే కామన్గా ఉండే మాట, మౌలిక సదుపాయాలు కల్పిస్తాం అంటూ ప్రతి ఎమ్మెల్యే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని అంతటినీ కలిపి ఒక వార్తగా రాశారు. అలాగే ఇక పక్కాగా హాజరు పేరుతో మన సచివాలయం ఉద్యోగుల కోసం ఏవో మార్పులు చేర్పులు చేశారు దాని మీద. అలాగే బాలికల వసతి గృహం నిరుపయోగం, కట్టేసున్న వాడకుండా అంటే ఉపయోగం లేకుండా ఉంచేశారు. చాపర జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణలో వసతి గృహం ఇది కట్టి నిర్మాణం అయిపోయింది కానీ విద్యుత్ సౌకర్యం లేదని ఆపేశారు. ఏళ్ళుగా ఉండిపోయింది బిల్డింగ్. అలాగే మరొకటి కోటబొమ్మాలి బాలికల ఉన్నత పాఠశాలలో చేపట్టిన అనుబంధ బాలికా వసతి గృహం ఇది కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి అలాగే నిర్మాణ దశలోనే ఉంది, పూర్తయింది కానీ ఇప్పటికీ ఎవరు పట్టించుకోవట్లేదని. అలాగే ముళ్ళ పొదలతో ఇక్కట్ల పేరుతో నరసన్నపేట మండలం లుకలం కోమనాపల్లి రహదారిలో రోడ్డుకు ఇరువైపున ముళ్ళ మొక్కలు ఇది మొలిచేసాయి. రో రహదారిలో ప్రయాణం చేయడం చాలా ఇబ్బందిగా ఉంది. వాటిని జంగిల్ క్లియరెన్స్ చేయాలని ఆ ఏరియా ప్రజలు కోరుకుంటున్నారు. ఇవి ఈనాటి ముఖ్యాంశాలు. Thank you.